ఓహో, మీరు ఎప్పుడైనా విన్నారా ఒక బిడ్డ పుట్టగానే ఆకాశం మెరుస్తూ జైలు తలుపులు తానే తెరుచుకుపోయిన కథ? ఇది కథ కాదు, ఇది కృష్ణుని దివ్య అవతారగాథ. అది ఒక్క మధుర జైలులో జన్మించి గోకులంలో గోపికల మనసులు గెలిచిన ఓ చిన్ని బాలుడి కథ. రండి, ఈ అద్భుతమైన ప్రయాణంలో మనము చేరేద్దాం. మధురా నగరాన్ని పాలిస్తున్నాడు కాంసుడు, ఓ క్రూరమైన రాజు. అతను దేవకికి సొంత అన్నా, కాని ప్రేమ కాదు, భయం. అతని చెల్లెలు దేవకిని వివాహం చేసుకుంటున్న రోజే ఆకాశవాణి చేసిందే, ఏవాడైనా నీవు వినుము, దేవకికి పుట్టే ఎనిమిదవ బిడ్డ నీ మరణానికి కారణమవుతాడు. అంతే, కాంసుడు కోపంతో దేవకిని చంపబోతుంటాడు. అప్పుడు వాసుదేవుడు వినతిగా అడుగుతాడు, ప్రతి బిడ్డలు నీకు అప్పగిస్తాను, దయచేసి ఆమెను బతికనివ్వు. కాంసుడు ఒప్పుకున్నాడు, కాని వారిద్దరినీ జైలులో పెట్టేశాడు.
ప్రతి పుట్టిన బిడ్డను వాసుదేవుడు కాంసుని చేతుల్లో అప్పగించాడు. కాంసుడు ఒక్కసారి కూడా మానలేదు. ఆరు మంది బిడ్డలను మర్మంగా చంపేశాడు. దేవకి గుండె ఒక్కోసారి పగిలిపోతుంది. ఆమె కన్నీటి మాటలు: ఓ విష్ణుమూర్తి, నన్ను బతికించిన కారణమేంటి? చావు చూస్తూ బ్రతకడం కష్టమే.
ఏడవ గర్భం కలిగిన సమయంలో బిడ్డ ఒక్కసారిగా దేవకి గర్భం నుంచి మాయమవుతాడు. అవును, ఆ బిడ్డను శ్రీహరి గోకులంలో వాసుదేవుడి రెండవ భార్య రోహిణీకి తరలిస్తాడు. ఆ బిడ్డే బలరాముడు. కాంసు మాత్రం ఈ గర్భస్రావాన్ని చూసి ఊపిరి పీల్చుకున్నాడు. మరోసారి దేవకి గర్భవతిగా మారింది ఎనిమిదవ బిడ్డ కోసం. అర్ధరాత్రి అంధకారంలో మెరుపులు పిడుగులు. ఆ సమయం దేవకి ఓ తేజోమయ శిశువుకు జన్మనిచ్చింది. కృష్ణుడు. ఓ పరిపూర్ణ ముద్దుగుమ్మడి మొహం, కంటికూచులు కమలాల్లా మెరుస్తున్నాయి. అప్పుడే శ్రీహరి స్వయంగా కనిపిస్తాడు. ఇతనే నేను, నన్ను గోకులానికి తీసుకువెళ్ళి యశోదమ్మ చేతుల్లో పెట్టిరమ్ము. ఆమె పుట్టిన బిడ్డను ఇక్కడికి తీసుకురా. విష్ణువు మాయలోకానికి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా జైలు తలుపులు తానే తెరుచుకుంటాయి. గార్డ్లు నిద్రపోతుంటారు.
వాసుదేవుడు బాలకృష్ణుణ్ణి గుడ్డలో చుట్టి బయలుదేరుతాడు. యమునా నది ప్రబలంగా ప్రవహిస్తోంది. నదిలో అడుగుపెట్టగానే మాయగా నీళ్లు విడిపోతాయి. వెనుకనుంచి ఆదిశేషుడు తన శిరస్సుతో కృష్ణుని మీద కవరుగా మారి రక్షణ ఇస్తాడు. వర్షం, గాలులు, అంధకారం, కాని వాసుదేవుడి మదిలో భయం లేదు. గోకులం చేరాడు. అక్కడ యశోదమ్మ మాయచే పుట్టిన బిడ్డతో నిద్రపోతోంది. బాలన్ని మార్చి వాసుదేవుడు మళ్లీ జైలు ప్రయాణం మొదలుపెడతాడు.
జైలు చేరగానే తలుపులు మళ్లీ మూసుకుపోతాయి. బంగాళాలు మళ్లీ చేతికి అంటిపడతాయి. గార్డ్లు లేచి కాంసుని సమాచారమిస్తారు. ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. కాంసుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ మాయాబాలికను చంపబోతుంటాడు. ఆమె చేతుల్నుంచి తప్పుకుని గగనంలోకి ఎగిరిపోతుంది. దుర్గాదేవిగా మారి చుట్టూ మెరుస్తూ చెబుతుంది, నీకు మృతి ఇచ్చేవాడు ఇప్పుడే జన్మించాడు. అతడు ఇప్పుడు సురక్షితంగా ఉన్నాడు. కాంసుడు ఆశ్చర్యంతో ఖాళీగా చూస్తూ నిలిచిపోయాడు. గోకులంలో యశోదమ్మ నిద్రలేచి తన పక్కన పసిబిడ్డను చూసి ఆనందించేస్తోంది. ఆ రోజు గోకులం మొత్తం పండుగలా మారింది. నందబాబా ఆ బిడ్డకు పేరు పెట్టాడు, కృష్ణుడు. చీకటి మబ్బులాంటి వర్ణంతో అందంతో మెరిసిపోతున్నాడు. ఇకపోతే ఎవరికీ తెలియదు, ఈ బుడతడు రేపటి నరసింహుడు, రాక్షస సంహారి, గీతా బోధకుడు కావలసినవాడని.
అంధకారపు జైలు నుంచి వెలుగుతో కూడిన గోకులానికి ప్రయాణం. ఒక తల్లి కన్నీటి నొప్పి నుంచి మరో తల్లి నవ్వుల ఆనందానికి మార్పు. ఇది కృష్ణుడి జననం కాదు, ధర్మం పునఃస్థాపన మొదలు. మనం మన హృదయాలలో కృష్ణుడిని నిలిపే ప్రతి క్షణం ప్రేమ, నైతికత మరియు ధైర్యానికి చిహ్నంగా మారుతుంది. ఇలాంటి గొప్ప పౌరాణిక గాథలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. కథ ఇక్కడితో ముగియదు. ఎపిసోడ్ రెండు త్వరలో వస్తుంది. యశోద ఆనంద తదుపరి ఎపిసోడ్లో తల్లి యశోద చిన్న కృష్ణుడిని ఎలా కనుగొని దైవాన్ని తన సొంత కొడుకుగా ఎలా పెంచిందో తెలుసుకోండి. మిస్ అవ్వకండి. చూసినందుకు ధన్యవాదాలు. మీరు దీన్ని ఆస్వాదించినట్లయితే దైవిక సందేశాన్ని వ్యాప్తి చేయడానికి దయచేసి మీ స్నేహితులు మరియు సహోద్యోగులతో పంచుకోండి. మరియు సనాతన ధర్మం నుండి మరిన్ని కాలాతీత కథల కోసం మా ఛానల్ గీతా జ్ఞానంకు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. ఎపిసోడ్ టూలో కలుద్దాం.